Mega princess Konidela Klin Kaara మొదటి పుట్టినరోజు కావడంతో సోషల్ మీడియాలో ఫ్యాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ram charan ఉపాసన ముద్దుల కూతుర్ని ఫ్యాన్స్ తో పాటు పలువురు సెలబ్రిటీలు కూడా బర్త్డే విషెస్ చెప్తున్నారు. ఈ సందర్భంగా ఉపాసన ఓ స్పెషల్ వీడియోతో సోషల్ మీడియాలో షేర్ చేశారు. క్లీంకార పుట్టినప్పుడు చరణ్ ఉపాసనల కుటుంబం ఎంత మురిసిపోయిందో వారి మాటల్లో చెబుతున్న పాత వీడియోలు ఉపాసన షేర్ చేశారు. మెగాస్టార్ చిరంజీవి ముద్దుల మనవరాలు ram charan ఉపాసనల గారాల పట్టి కొణిదెల యువరాణి క్లీంకార ఈరోజు మొదటి పుట్టినరోజు జరుపుకుంటుంది. దీంతో ఇటు సెలబ్రిటీల నుంచి అటు అభిమానుల వరకు అందరూ క్లీంకారకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. తన కూతురి పుట్టినరోజు కావడంతో ఉపాసన ఓ ఎమోషనల్ వీడియో షేర్ చేసి క్లీంకారకి స్పెషల్ విషెస్ తెలియజేశారు. క్లీంకార పుట్టినాటి జ్ఞాపకాలు, నా డార్లింగ్ క్లీంకారకి మొదటి పుట్టినరోజు శుభాకాంక్షలు. నీ రాకతో మా జీవితాలు పరిపూర్ణమయ్యాయి. మా అందరి జీవితాల్లో ఆనందం నింపినందుకు thank you అంటూ ఉపాసన విషెస్ చెప్పారు. ఇక తాను షేర్ చేసిన వీడియోను ఇప్పటికే మిలియన్ సార్లు చూశానంటూ మురిసిపోయారు. ఈ వీడియోలో ram charan ఉపాసనలతో పాటు ఇరు కుటుంబాల వారు క్లీంకార పుట్టినప్పుడు తమ ఆనందాన్ని పంచుకున్నారు. గతేడాది ఉపాసన పుట్టినరోజు నాడు ram charan ఈ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇప్పుడు అదే వీడియోను ఉపాసన పంచుకున్నారు. ఇక ఈ వీడియోలో చిరంజీవితో పాటు కుటుంబ సభ్యులందరూ క్లీంకార రాక తమకి ఎంత సంతోషాన్నిచ్చిందో చెప్పుకొచ్చారు. ఈ వీడియోలో క్లీంకార నామకరణం నాటి విజువల్స్ కూడా ఉన్నాయి. ఈ వీడియో కింద పలువురు సెలబ్రిటీలు క్లీంకారకి విషెస్ తెలియజేశారు. లిటిల్ వండర్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ Kajal, happy birthday little star అని రకుల్ ప్రీత్ సింగ్, హ్యాపీ బర్త్డే అంటూ కియారా అద్వానీ రిప్లై ఇచ్చారు. వీరితో పాటు మెగా ఫ్యాన్స్ కూడా పాపకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.